అందరికీ నమస్కారం. మరీ ముఖ్యంగా ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలోని giddalur నియోజకవర్గ ప్రజలకు వందనం, అభివందనం, శుభాభివందనం. నా పేరు దేశబోయిన వెంకట్రాజు. మీ అందరికీ తెలిసిన వారిని, మీలో ఒకడిని. నిన్న కొంతమంది స్వార్థపూరిత ఊసరవెల్లి నయవంచకులు అయినటువంటి కొంతమంది స్వార్థపూరిత ఊసరవెల్లి నయవంచక వెన్నుపోటు రెడ్లు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. లోకల్ ముద్దు, నాన్ లోకల్ వద్దు, కానీ జిల్లా పెద్ద అయినటువంటి బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారికి మాత్రం సపోర్టు చేస్తాము అని చెప్పి ప్రకటించారు. ఆ ప్రకటించిన నాయకులకి, మహిళా నాయకులకి ఒకటే విన్నవించుకుంటున్నాను. మీరు లోకల్ ముద్దు, నాన్ లోకల్ వద్దు అనే పదము చాలా బాగుంది. దాన్ని దళిత బహుజన కాపులుగా మేము స్వాగతిస్తున్నాము. కానీ నాన్ లోకల్ వ్యక్తి అయినటువంటి బాలినేని శ్రీనివాసులు రెడ్డికి, జిల్లా పెద్ద అయినటువంటి జిల్లా పెద్ద అయినటువంటి బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారిని మాత్రం స్వాగతిస్తామని చెప్పటం ఇది ఎంతవరకు సమంజసము? మిమ్మల్ని నేను ఒకటే శ్రీనివా ప్రశ్నిస్తున్నాను. నాన్ లోకల్ వ్యక్తి అయినటువంటి బాలినేని శ్రీనివాసులు రెడ్డికి గారి దగ్గర ఉన్నదేమిటి? నాన్ లోకల్ వ్యక్తులని చెప్పుకునే మీరు ఆ వ్యక్తుల దగ్గర లేనిదేమిటి అనేది నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. గత పదిహేను సంవత్సరాలుగా giddalur రాజకీయ చరిత్రలో రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి ఒక పర్యాయము ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వ్యక్తికి మీరు ఆనాడు సపోర్టు చేసి గెలిపించి మా దళిత బహుజనులకు అన్యాయం చేస్తున్న మేము ఆయనకి సపోర్ట్ ఇచ్చి మీరు ఆయనకి వెన్నుపోటు పొడిచారు. జిల్లా పెద్దల అన్నను పెట్టుకొని దళిత బహుజనుల కాపులకు రావాల్సిన పదవులను దోచుకున్నారు. జిల్లా పెద్ద ఎవరండి? బాలినేని రాంబాబు అనేటువంటి స్థానిక ఎమ్మెల్యేని పాముగా వాడుకొని ఆ పదవుల్ని ఆయన్ని అడ్డం పెట్టుకొని దోచుకున్నారు. హోదా ఉన్న పదవులన్నీ దోచుకున్నది మీరు. దోచుకున్నది కాకుండా ఈరోజు లోకల్ ముద్దు, నాన్ లోకల్ వద్దు, కానీ బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారు కావాలి అనంటే ఎంతవరకు కరెక్ట్ అండి? మీ ప్యాకేజీల కోసం మీ ప్యాకేజీల కోసము మీరు చేసి మీరు కనీసం మీ సొంత గ్రామంలో సర్పంచ్ని కూడా గెలిపించుకోలేకపోతున్నారు. గెలిపించుకోలేని మీరు ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్యాకేజీ కోసం ఎంత ముట్టినాయో ఆ ప్రెస్ మీట్కి మా అందరికీ తెలుసు.
ఆ ప్రెస్ మీట్కి మీరు పెట్టిన ప్రెస్ మీట్కి మీరు ఎంత ప్యాకేజీ తీసుకున్నారు, ఎవరెవరి దగ్గర ప్యాకేజీ తీసుకున్నారో కూడా అందరికీ తెలుసు. ఏమండి, నాన్ లోకల్ వ్యక్తి బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారికి అయితే మద్దతు ప్రకటిస్తారా? మిగతా వాళ్ళు ఎవరికి ప్రకటించరా? దళిత బహుజనుల కాపులకు ప్రకటించరా మద్దతు? అంటే అధికారం మీకే కావాలా, మీ రెడ్డి గారికే కావాలా అధికారము? ఎందుకండి మీరే ఆక్రమించుకోవటం, మీరే భూ కబ్జాలు చేసుకోవటం, మీరే దోచుకోవటమేనా? అంటే మాకు నాన్ రెడ్డిస్ అయినటువంటి వ్యక్తి మాకు giddalur నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా వద్దా? ఏంటండి మీరు ఊసరవెల్లిలాగా పార్టీలు మారుతారు, ఊసరవెల్లిలాగా నాయకులు మారుతారు. మీరు కనీసం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జరిగిన పంచాయతీ ఎంపీటీసీ ఎలక్షన్లో మీరు ఎంపీటీసీ ఏకగ్రీవం కాకపోయినట్టయితే మీకు డిపాజిట్లు కూడా కట్టే కాదు. ఆ అక్కడ మాట్లాడిన ప్రతి ఒక్కరు దమ్ముంటే మీరు రాజకీయాలకు మీ ఎంపీపీ పదవులకి, మీ ఎంపీటీసీ పదవులకి రాజీనామా చేయండి, మీ జెడ్పీసీ పదవులకి రాజీనామా చేయండి. మా దళిత బహుజన కాపుల సత్తా చూపిస్తాం. అంతేగాని ప్యాకేజీ మాటలు, ప్యాకేజీ నయవంచక మాటలు మాట్లాడబాకండి. మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్గా మేము స్వాగతిస్తాం. లోకల్ వద్దు, నాన్ లోకల్ వద్దు, లోకల్ ముద్దు అనే పదం చాలా ఉంటుంది. ఎందుకంటే లోకల్ వ్యక్తి అయితే మనం అభివృద్ధి చేసుకుంటాం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటాం అనేది అందరూ స్వాగతించే మాట. కానీ బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారు కావాలా అంటే ఆయన లోకలా, నాన్ లోకలా? ఆయన దగ్గర ఉండదేంది, మిగతా వాళ్ళ దగ్గర లేనిదేంది? మీకు దమ్ము ధైర్యం ఉందో దానికి సమాధానం చెప్పేది. ఆయన అడ్డం పెట్టుకొని మీరు మా దళిత బహుజనుల కాపులకు మోసం చేసింది కరెక్ట్ కాదా? ప్యాకేజీల కోసం పార్టీలు మారింది మీరు కాదా? పచ్చ జెండా కండవ వేసుకున్నది మీరు కాదా? అక్కడ అశోక్ రెడ్డికి వెన్నుపోటు పొడిచి పార్టీ మారాడు. రెండు వేల పద్నాలుగులో పదిహేను పదహారులో మీరు జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీలో చేరారు, పదవులు సంపాదించుకున్నారు, అదే పదవులు చేసుకున్నారు, భూ కబ్జాలు చేశారు, అక్రమంగా దోచుకున్నారు. రాంబాబు గారి వెంట పదిహేను సంవత్సరాలు నడిచిన దళిత బహుజనులకి ఆయనకి లేనిపోని మాటలు చెప్పి వాళ్ళు బాల్ మీ యొక్క జిల్లా పెద్దలను అండబెట్టుకొని మా ఆయన చేత మా దళిత బహుజనులు కాపులకు వెన్నుపోటు పొడిపించారు, వెన్నుపోటు పొడిచారు. మీరు వెన్నుపోటు పొడిచింది అందరికి కాదు, giddalur నియోజకవర్గ ప్రజలకి వెన్నుపోటు పొడిచారు. మీరు నిన్న మీటింగ్కు హాజరైన ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు giddalur నియోజకవర్గ ప్రజలకు వెన్నుపోటు పొడిచారు. ప్యాకేజీల కోసం, మీ భూ కబ్జాల కోసం, మీ పదవుల కోసం అన్యాయంగా మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతున్నా. ఆ మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరిని ఒకటే నా సూటి ప్రశ్న, ఆ సూటి ప్రశ్నకి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మీకుందా నేను అడుగుతున్నా.
లోకల్ ముద్దు, నాన్ లోకల్ వద్దు అనే పదాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ జిల్లా పెద్దకి వస్తే స్వాగతిస్తాం. ఆ జిల్లా పెద్ద దగ్గర ఉన్నదేంటి, మిగతా వాళ్ళ దగ్గర లేనిదేమిటి అనే దానికి మీ దగ్గర సమాధానం ఉందా? నేనే చెబుతాను ఆ సమాధానం కాడా. ఆ సమాధానం ఏంటంటే, ఆయన వస్తే మీ యొక్క భూ కబ్జాలకు అంతూ వంతూ ఉండదు. ఆయన వస్తే మీకు కోట్లాది రూపాయలు ప్యాకేజీలు ముక్కుతాయి. ఆయన వస్తే మీకు పదవులు దక్కుతాయి. లేకపోతే మిమ్మల్ని ఈడ్చి ఈడ్చి తరిమి కొడతారు గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు అనేది గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా మారండి. మా దళిత బహు